ఆర్ఐ ప్రక్షాళన భవనాల జిల్లాలో ప్రక్షాళన ఏమైనా జరిగిందా? జరిగితే ఎలా ఉంది? మీరు ఎలా ఎక్సర్సైజ్ చేసి దాన్ని అవుట్పుట్ చేయగలరు?
మనం జూలై మాసం నుంచి, అంటే జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా 3 నెలల పాటు వివిధ రివ్యూస్ చేయడం జరిగింది. మనకి ప్రభుత్వం నుంచి కూడా, అంటే డిఎంఏ సార్ నుంచి కూడా ప్రతిసారి జరిగే వీడియో కాన్ఫరెన్సెస్ కానీ అన్ని మనకి ప్రాపర్టీ ట్యాక్స్ ఏరియర్స్ గురించి, వాటర్ ఛార్జ్ ఏరియర్స్ గురించి, అలానే మిగతా వివిధ పన్నులకి సంబంధించి ఏరియర్స్ గురించి, అలానే కరెంటు డిమాండ్ కలెక్షన్ గురించి కూడా రివ్యూస్ చేయడం జరిగింది. ఆల్రెడీ టార్గెట్స్ ఇవ్వడం, వాళ్ళకి చెప్పడం జరిగింది. చూస్తే హ్యూజ్ స్థాయిలో, అంటే చాలా ఎక్కువ స్థాయిలో పన్ను బకాయిలు ప్రతి ఆర్ఐ వైజ్ కూడా ఉండటం జరిగింది. సో వాళ్ళకి డ్యూ ఆపర్చునిటీ ఇవ్వటం కూడా జరిగింది. ప్లస్ అలానే ఎంత బకాయిలు, ఎవరికి ఎంత డిమాండ్ ఉంది, ఎంత కలెక్షన్ చేశారు అనే డేటా కలెక్ట్ చేసేటప్పుడు కూడా చాలా టైం పట్టడం కూడా జరిగింది. సో ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాం, సైన్ కాపీస్ తీసుకోవడం ఇవన్నీ జరిగింది. అలానే ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ కూడా నేను చేయడం జరిగింది. సడన్ గా అలా ఎక్కడైతే మనకి పెద్ద బిల్డింగ్స్ ఇవి ఉన్నాయో అక్కడ కూడా కొన్ని చూసినప్పుడు కొన్నిటికి అసెస్మెంట్ చేయని బిల్డింగ్స్ అలా ఉండటం, అవి కూడా ఒకటి రెండు కనిపించినాయి. మిగతా చూసిన దగ్గర కరెక్ట్ గా చేసినవి కూడా బిల్డింగ్స్ ఇవి ఉన్నాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా మనకి ట్రాన్స్ఫర్స్ అనేది సర్వసాధారణం. ఏ స్థాయిలో అధికారి అయినా సరే జిల్లాల నుంచి జిల్లాలు మారుతున్నారు, రాష్ట్ర స్థాయిలో మారుతున్నారు. సో బదిలీలు ఖచ్చితంగా చేపట్టే ఉద్దేశం అంటే చేపట్టేది చాలా సర్వసాధారణం. సో ఇలా బదిలీలు కాకుండా ఒకే సెక్షన్ లో ఇది ఉంటే ఖచ్చితంగా అక్కడ ఇంకా పని ఎఫిషియన్సీ పెరిగేదానికి ఆస్కారం ఉండదన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఎవరైతే ఆ సెక్షన్స్ లో ఇది ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే రీతిలో శానిటేషన్ లో బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మనకి శానిటేషన్ కూడా ముఖ్యమే. ఖచ్చితంగా నగరానికి కనిపించేదే పారిశుద్ధ్యం. దాంట్లో కూడా వాళ్ళు అక్కడ పనిచేసేదానికి పెట్టాం. అలానే ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి మనకు ఆర్ఐస్ గా నియమించడం జరిగింది. సో అలానే మేనేజర్ గారిని ఆర్ఓగా నియమించడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మనకి నగరాభివృద్ధికి దోహదపడతా ప్రజలను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, ఎలాంటి ఇబ్బంది కూడా ప్రజలకి ఏమీ కలగకుండా వాళ్ళు వాళ్ళు కట్టాల్సిన పన్నులు కడతా వీళ్ళు డెఫినెట్లీ నగరపాలక సంస్థకి ఆదాయం. ఎందుకంటే మనకి రెవెన్యూ సెక్షన్ విభాగం అనేది చాలా ముఖ్యం కార్పొరేషన్ కి. ఇది ఎప్పుడైతే బాగా పనిచేస్తుందో అప్పుడే మనకి ముందు నగరపాలక సంస్థ అభివృద్ధిలో కానీ, ప్రజలందరూ మెరుగు రోడ్లు కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, పారిశుధ్యం మెరుగుపరాలన్నా ఇవన్నీ సరే మనకి ప్రజలు అసలు ఈ పన్నులు కట్టే రూపంలో ఎలాంటి ఇబ్బంది ప్రజలు ఫేస్ చేయకూడదు. అలానే కరెక్ట్ అసెస్మెంట్ కూడా జరగాలి. ఇదే అన్న ఉద్దేశంతో మనకున్న డైరెక్షన్స్ బట్టి అన్ని సమానంగా వాళ్ళకి కేటాయించడం, విధులు కేటాయించడం జరిగింది. సో అందరూ కూడా బాగా పనిచేస్తారని ఆశిస్తున్నాను.
అది 8,36,000 దానికి అసలు పన్ను. ఆయన రెండు వాయిదాలు కట్టించి నాలుగు వాయిదాలు డబ్బులు సహా చేశాడు.
ఇప్పుడు ఏమైనా ఆరోపణలు ఉన్నాయి, అలానే కొన్ని ఆర్ఐస్ కి సంబంధించి కానీ ఆర్ఓస్ కి సంబంధించి కానీ నేను ఆల్రెడీ చెప్పాను. ఇవి బదిలీ అనేది సెక్షన్ మార్చాలన్న ఉద్దేశంతో, ఈ రెవెన్యూ సెక్షన్ మొత్తం మార్చాలన్న ఉద్దేశంతో బదిలీ చేయడం జరిగింది. మిగతా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎంక్వైరీ జరుగుతూనే ఉంది. వాటి మీద కొంతమంది షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. దాని పరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇదొకటే కాదు, నగరపాలక సంస్థలో ఏ విభాగం అయినా ఏ ఉద్యోగి అయినా సరే నగర ప్రజలకి సేవలు అందించడానికి ఎలా అయితే కమిషనర్లు పనిచేస్తా ఉన్నారో, ఎలా అయితే వివిధ అధికారులు బదిలీల్లో వచ్చి వెళ్తా ఉంటారో, ఎలా అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారో, ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా వాళ్ళ పని వాళ్ళు అలానే చేసుకోవాలి. ఏ సెక్షన్ కైనా ఖచ్చితంగా వాళ్ళ ఏ సెక్షన్ వాళ్ళైనా సరే వాళ్ళ పని మెరుగైన సేవలు అందించడానికి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఎలాంటి ఇది ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. అంటే ఇప్పుడు ఇది అరేంజ్మెంట్ చేసామండి. అంటే ఇప్పుడు ఆర్ఓ లాగిన్ అవుట్ ఉండాలి, సో లాగిన్ ఉండాలి, దాని నుంచి ఉంది. ఇప్పుడు ఎవరైనా మనకి సిబ్బందిని చూసిన తర్వాత ఏమైనా చేంజెస్ ఉంటే అవి కూడా చేస్తాం. మీరు అన్నట్టు ఆల్రెడీ అది డిపార్ట్మెంట్ ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ ఉంది. సో అందరికీ కూడా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగజేయకుండా వాళ్ళు చేయాల్సిన విధిని నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.